ఇండియా మరియు జింబాబ్వే మధ్య జరిగిన మూడో టీ20 మ్యాచ్లో టీమిండియా 23 పరుగుల తేడాతో జింబాబ్వే మీద అద్భుతమైన విక్టరీ నమోదు చేసింది. మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా 182 పరుగులు చేసింది. సెకండ్ బ్యాటింగ్ చేసిన జింబాబ్వే నిర్ణీత 20 ఓవర్లలో 159 పరుగులు చేసింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ 66 పరుగులు సాధించాడు. అందులో మూడు సిక్సర్లు, ఏడు ఫోర్లు నమోదయ్యాయి. మరో ఓపెనర్ యశస్వి జైస్వాల్ 36 పరుగులు సాధించాడు. అందులో నాలుగు ఫోర్లు, రెండు సిక్సర్లు నమోదయ్యాయి. టీమిండియన్ బౌలర్స్లో వాషింగ్టన్ సుందర్ తను వేసిన 4 ఓవర్ల స్పెల్లో 15 పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు పడగొట్టాడు. భారత బ్యాటింగ్లో చివర రుతురాజ్ గైక్వాడ్ 28 బంతుల్లోనే 49 పరుగులు సాధించాడు. అందులో మూడు సిక్స్లు, నాలుగు ఫోర్లు బాదాడు. ఐదు మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగా మొత్తం మూడు మ్యాచ్లు జరిగాయి. అందులో టీమిండియా రెండు విజయాలు నమోదు చేయగా, జింబాబ్వే కేవలం ఒకటి మాత్రమే విజయం సాధించింది. భారత యువ జట్టు చేసిన అద్భుతమైన పర్ఫార్మెన్స్ కి భారత సీనియర్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ స్పందించాడు. ప్రశంసల వర్షం కురిపించాడు. భారత యువ జట్టు అటు బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ లో అద్భుతంగా ఆడారని, రాబోయే రోజుల్లో ఇలాంటి పర్ఫార్మెన్స్ కంటిన్యూ చేస్తూ ఖచ్చితంగా భారత్ కి మరెన్నో విజయాలు అందిస్తారని తను ఆశాభావం వ్యక్తం చేశాడు. Please like, subscribe and share. Thank you all. జై భారత్.